దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులైన దేవుని ప్రజలందరికీ కూడా యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఈ వీడియో చేయడానికి గల ప్రధానమైన బలమైన కారణం ఏంటంటే, ప్రస్తుతం నా హృదయం నిండా తీవ్రమైన వేదన ఉంది. మనలో ఒకరు దేవుని కొరకు ఒక గొప్ప దైవజనులుగా నడిపించబడుతూ మరి రోషము కలిగి దేవుని కొరకు నిలబడడంలో చాలా గొప్ప ప్రతిష్ట కలిగినటువంటి మంచి దైవజనుడు. అన్నిటికంటే కూడా మానవ విలువలు, the ethics of humanity అనేటటువంటి మంచి తత్వం కలిగిన గొప్ప దైవజనుడు మరి ప్రవీణ్ పగడాల గారు. మతాలకు అతీతంగా, సిద్ధాంతాలకు అతీతంగా, వ్యక్తుల వ్యక్తిత్వాలకు అతీతంగా ప్రతి మనిషిని ప్రేమించగలిగిన గొప్ప తత్వం కలిగిన గొప్ప దైవజనుడు ఆయన. నేను వారి యొక్క వీడియోస్ ఏవో కొన్ని చూశాను అంతే, అంత స్పష్టంగా వారితో గొప్ప పరిచయాలు ఏమీ లేవు. కానీ కానీ సత్యాన్ని బహిర్గతం చేయటంలో కానీ, దేవుణ్ణి దేవునిగా ప్రకటించటంలో కానీ, లేదు ఉన్నది ఉన్నట్టు మాట్లాడే విషయంలో కానీ ఏమాత్రం వెనకడుగు వేయనటువంటి గొప్ప దైవజనుడు. అలాంటి ఒక దైవజనుడు ఇంత అర్ధాంతరంగా, అది కూడా ఒక భయంకరమైనటువంటి యాక్సిడెంట్ రూపంలో దుర్మరణం రావడం అనేది మనసును చాలా కలిచివేస్తోంది. ఇలా జరగకపోయి ఉంటే బాగుండును అనేటటువంటి పరిస్థితి చాలా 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 తీవ్రంగా బాధిస్తూ ఉంది. అయితే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మాట్లాడాలనేది నా అభిప్రాయం కాదు. మరణం అనేది అందరికీ వర్తిస్తుంది. దేవుని పిలుపుని ఎవడు కాదనడానికి వీల్లేదు. కానీ కాకపోతే ఇది మరి సహజంగానా అసహజంగానా ఎలా జరిగిందనేటటువంటి మీమాంస చాలామందిలో వ్యక్తమవుతూ ఉంది. దేవుని పిలుపుని ఎవరు కొట్టివేయలేరు. కానీ వారి యొక్క బోధలను సహించలేని పరిస్థితుల్లో కొంత సంఘ విద్రోహ శక్తుల ప్రభావం మరి వారి మరణం వెనక ఉంటుందేమో అనేటటువంటి అభిప్రాయం కూడా మరి చాలామంది ఫేస్బుక్ ద్వారా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదే నిజమైతే కనుక దేవుడు ఖచ్చితంగా ఎవరిని వదిలిపెట్టడనేది నా ప్రగాఢమైన నమ్మకం. ఎందుకు అంటే సత్యం కొరకు స్పష్టంగా నిలబడేటటువంటి దైవజనులు చాలా తక్కువ ఉన్నటువంటి రోజుల్లో ఉన్నాం మనం. అలాంటి పరిస్థితుల్లో దేవుని వాక్యం కొరకు చాలా స్పష్టమైన వైఖరితో ఉన్న మంచి దైవజనుడు ఆయన. రెండవది, మనిషిని మనిషిగా ప్రేమించే గొప్ప తత్వం కలిగిన వాళ్ళు. అలాంటి దైవజనుడికి ఇలాంటి మరణం నేనైతే ఊహించలేను. కానీ తప్పదు. వారు కొన్ని క్షణాల క్రితమే ఆల్రెడీ ఈ భూమిని విడిచిపెట్టేసినట్లుగా మనం వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అయితే నా విజ్ఞాపన ఏంటంటే, మరి వారి కుటుంబం కొరకు, వారి యొక్క పరిచర్యల కొరకు మనం బలంగా ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. ఈ అంత్య దినాల్లో, ఈ కడవరి పరిస్థితుల్లో నిజానికి చాలా రోషం కలిగిన దైవజనుడు ఆయన. మరి అలాంటి దైవజనుడు భూమిని విడిచిపెట్టేశారు. దేవుని పని ఎంతో ఉంది వారి ద్వారా జరగవలసింది. ఇప్పటికి ఇంకా చాలా చోట్ల డేట్స్ కూడా ఇచ్చున్నారు ఆయన. కానీ మరి ఇంతలోపే ఇలాంటి ఒక వార్త వినవలసి వస్తుందని నేనైతే అనుకోలేదు. అయినా ఒక దైవజనుడి కుటుంబం, ఒక క్రైస్తవ కుటుంబం, దేవుని తోటలో ఒక జత పనివాని కుటుంబం ఈ స్థితికి వచ్చిందన్న వేదన నా హృదయం నిండా ఉండి నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. మనమంతా వారి కొరకు ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. అలాగే కుటుంబాన్ని ఆదరించవలసిన వారమై ఉన్నాం. చేతనైనంత వరకు, సాధ్యమైనంత వరకు వారి కుటుంబాన్ని అన్ని విధాలా ఆదరించవలసిన వారమై ఉన్నాం. మరి మనం ప్రార్థన చేస్తే ప్రభు వారిని, వారి కుటుంబాన్ని ఆదరించి పరిచర్లు కూడా మరలా ఇంకా బలమైన విధంగా వారు ఆ విడిచిన సేవను దేవుడు నడిపిస్తారు కనుక దేవునికి ఆ కుటుంబాన్ని అప్పగిస్తూ, అదే సమయంలో ఈ సేవకుని విషయంలో గనక మరి దేవుని వ్యతిరేక శక్తులేమైనా పనిచేసి ఆయనను ఈ స్థితికి తెచ్చుంటే గనక దేవుని ఉగ్రత గట్టిగానే ఉంటుందనేది కూడా మనం నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. వారి యొక్క మరి ఆత్మ పరిశుద్ధులతో ఏకమై దేవుని సన్నిధిలో విశ్రాంతి పొందుతుందని పరిపూర్ణ విశ్వాసంలో ఉన్నాను. మరి కుటుంబం కొరకు, వారి యొక్క పరిచర్యల కొరకు అందరూ కూడా ప్రార్థించవలసిందిగా దేవుని పేరట ఒక దైవజనుడిగా మీకు నేను మనవి చేస్తున్నాను. దేవుని కటాక్షం ఆ కుటుంబానికి తోడయుండి ఆవరించి ఆదరించి నడిపించునుగాక. ఆమేన్.